హలో, నేను మిస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ మాట మాట్లాడినా అది అమెరికా అధ్యక్షుని హోదాలో ఉండదు. ఆయనకు మాత్రం అది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కానీ ప్రపంచంలో ఉండేటువంటి చాలా మందికి ఆయనంత కంపు ఇంకొకళ్ళకి ఉండదు ఆయన మాట్లాడే మాటల్లో అనేది చెప్తూ ఉంటారు, అభిప్రాయపడుతూ ఉంటారు చాలా మంది కూడా. ఇప్పుడు తాజాగా ఆయన తన హోదాని తగ్గించుకుని ఆయన సౌదీ పర్యటనలో మాట్లాడారు. అరబ్ కంట్రీస్లో ఆయన పర్యటిస్తున్నారు ప్రజెంట్. ఆ అరబ్ కంట్రీస్లో పర్యటిస్తున్నటువంటి సందర్భంగా ట్రంప్ అక్కడ అరబ్ షేక్స్ ఉన్నటువంటి సదుపాయాలు, లేదంటే అక్కడ ఉన్నటువంటి విలాసవంతమైనటువంటి భవనాలు, అలాగే ఇంటీరియర్స్, వీటన్నిటిని చూసి ఆయన ఆశ్చర్యపోయారంట. సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ అది. వాటిని చూసిన తర్వాత ఆయన మనసులో ఒకవేళ అనుకోవచ్చు, మనసులో అనుకొని మార్పు చేసుకోవాలి మనం కూడా అని చెప్పి అనుకోవచ్చు. కానీ అక్కడే నేను వైట్ హౌస్ని మళ్ళా కట్టించాలి, ఈ అరబ్ కంట్రీస్ని చూసిన తర్వాత వైట్ హౌస్ అనేది అసలు చాలా దారుణంగా కనిపిస్తుంది, కాబట్టి వైట్ హౌస్ని మళ్ళా కట్టాలి. అలాగే అమెరికా అధ్యక్షుడు వాడేటువంటి ఫ్లైట్ అది నమ్ వన్ ఫ్లై, అది అమెరికా యుఎస్ వాడి గవర్నమెంట్ దాన్ని ఇస్తూ గవర్నమెంట్ ఆఫర్ చేసేది, దానికి ఒక పేరు ప్రతిష్ట ఉంది. కానీ అరబ్ షేక్స్ వాడేటువంటి విమానాలు చూసిన తర్వాత ఈ అమెరికా ప్రెసిడెంట్ వాడేటువంటి విమానాన్ని కూడా మార్చేయాలి, ఇది అసలు దానితో పోల్చుకుంటే అరబ్ షేక్స్ తోటి పోల్చుకు విమానాలతో పోల్చుకుంటే ఇది అసలు ఎందుకు పనికిరాదు అనేటువంటి యాంగిల్లో మాట్లాడారు ఆయన. సరే, అంతటితోటి కాముగా ఉండలా. ఆయన ఏమన్నారు, అరబ్ కంట్రీస్లో పర్యటిస్తున్నటువంటి ట్రంప్ చైనాలో ఇప్పుడు ప్రజెంట్ యాపిల్ ఫోన్లు తయారవుతున్నాయి. యాపిల్ ఫోన్లు, యాపిల్ ఉత్పత్తులకు సంబంధించి చాలా పెద్ద మార్కెట్ అది, పెద్ద కంపెనీ కూడా. అమెరికా తర్వాత బయట బాగా విస్తరించినటువంటిది ఏంటంటే యాపిల్ చైనా. ఇప్పుడు రెసిప్రోకల్ ట్యాక్స్ అమెరికాకి చైనాకి మధ్య జరిగింది వారం. ఈ మధ్యకాలంలో దాన్ని సెటరేట్ చేసుకున్నారు. పది శాతం అమెరికా ప్రొడక్ట్స్ మీద ట్యాక్స్ వేస్తే ముప్పై శాతం చైనా ప్రొడక్ట్స్ మీద ట్యాక్స్ వేసేలాగా ఏదో రెసిప్రోకల్ ట్యాక్స్ లాగా దాన్ని మాట్లాడుకొని సెటరేట్ చేసుకున్నారు రెండు దేశాలు కూడా. అంతకుముందు రెసిప్రోకల్ ట్యాక్స్ని రెండు వందల యాభై పర్సెంట్ వేస్తానని చెప్పి ట్రంప్ ప్రకటించారు చైనా మీద. చైనాకి అమెరికాకి మధ్య ఒక ట్రేడ్ వారు జరిగింది. దాదాపు అది నెల రోజుల పాటు జరిగింది ఆ ట్రేడ్ వారు. ఇప్పుడు అది సమస్య పోయింది. ఈ సమస్య పోయిన తర్వాత ఇప్పుడు అరబ్ కంట్రీస్లో ఉన్నటువంటి ట్రంప్ ఏమంటారు, యాపిల్ కంపెనీ తన ఉత్పత్తులను చైనాలో తయారు చేస్తూ ఉంది, రాబోయేటువంటి రోజుల్లో భారతదేశానికి వెళ్ళబోతుంది. మీరు భారతదేశానికి వెళ్ళొద్దు, భారతదేశంలో పెట్టుబడులు పెట్టొద్దు, అక్కడ చాలా పెట్టుబడులు పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ అక్కడ సంపద చాలా ఎక్కువ ఉంది, భారతదేశంలో చాలా మంది దగ్గర చాలా డబ్బు ఉంది, కాబట్టి మీరు అక్కడ పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఆ యాపిల్ ఓనర్ కుక్ అనే అతనికి చెప్పారు, సిఇఓ. మీరు ఒకవేళ పెట్టుబడులు పెట్టాలనుకుంటే, విస్తరింపజేయాలనుకుంటే యాపిల్ని అమెరికాలో పెట్టండి, కానీ భారతదేశంలో పెట్టాల్సిన అవసరం లేదు, ఇండియాలో పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఇండియాలో చాలా డబ్బు పోగుబడి ఉందని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్. ఎక్కడ? అరబ్ కంట్రీస్ వేదికగా, అరబ్ కంట్రీస్లో పర్యటిస్తున్నటువంటి ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పటి వరకు యాపిల్ వస్తుంది, యాపిల్ కంపెనీ పెడతారు ఇండియాలో, ఆ ఇండియాలో కూడా ఎక్కడ పెడతారని అంటే ఆంధ్రప్రదేశ్లో పెడతారు, అమరావతిలో పెడతారు, లేదా హైదరాబాద్లో పెడతారు, తెలంగాణలో, ఇలా చర్చలు జరిగింది. అసలు యాపిల్ కంపెనీ ఇండియాకి వస్తుంది అనగానే యాపిల్ ఉత్పత్తులు ఇండియాలో తయారు చేయబోతున్నారు, యాపిల్ కంపెనీని ఇండియాకి విస్తరింపజేస్తున్నారు అని చెప్పి న్యూస్ రాగానే అనేక రాష్ట్రాలు పోటీ పడ్డాయి ఆ కంపెనీ కోసం. కాకపోతే ఇప్పుడు ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు భారతదేశానికి ఆగ్రహం సహజంగా కలిగిస్తాయి. ఎందుకనంటే రెసిప్రోకల్ ట్యాక్స్, ట్రేడ్ వార్ జరిగినప్పుడు అమెరికాకి చైనాకి, ఇక చైనాలో ఉత్పత్తి తగ్గిపోతుంది, చైనా మీద ఎక్కువ రెసిప్రోకల్ ట్యాక్సెస్ వేశారు కాబట్టి ఇక చైనాలో తయారీ రంగం అనేది పెద్దగా ఉండకపోవచ్చు, అదంతా కూడా ఇండియాకి షిఫ్ట్ అవుతుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు చాలామంది. కానీ ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నారు, అసలు ఇండియాకి వెళ్ళొద్దు, ఇండియాలో పెట్టుబడులు పెట్టద్దు, ఇండియాలో చాలా డబ్బు ఉంది, ఇండియాకి ఏమీ అవసరం లేదు, ఇండియాలో సంపద బోలెడంత ఉందని చెప్పి ట్రంప్ చెప్తున్నారు. ట్రంప్ ఇప్పుడు కొత్తగా అరబ్ కంట్రీస్లో చెప్పలేదు ఈ మాట. నరేంద్ర మోడీ గారు ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత వెళ్ళారు అమెరికా. తొలి భేటీకి ముందు రోజు భారతదేశ సంపద చాలా ఉంది, ఆ దేశానికి మనమేం సహాయం చేయవసరం లేదు, సంపద చాలా పోగుబడి ఉంది అని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత దాని మీద నేను ఒక వీడియో కూడా చేశాను, ఎందుకు ట్రంప్ ఈ మాట అంటున్నారు, ఇలాంటి మాట ఎందుకు అనాల్సి వచ్చింది అని చెప్పి. ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యల్లో నిజం లేకపోలేదు అనిపించింది నాకు కూడా. ఎందుకనంటే అమెరికాలో ఇప్పుడు అప్పులు ఎంత ఉన్నాయి, అమెరికా సంపద ఎంత అని లెక్కేసుకుంటే భారతదేశ సంపద ఏం తక్కువ కాదు. భారతదేశంలో ముప్పై వేల టన్నుల బంగారం బ్లాక్ అయి ఉంది జనం దగ్గర జనం దగ్గర ముప్పై వేల టన్నుల బంగారం. మరి ఇదంతా సంపద కింద, భారత ఆస్తి కింద భారత ఆర్థిక వ్యవస్థలోకి వస్తుందా అంటే రావటం లేదు.
ఇక కుబేరుల సంఖ్య గత పది సంవత్సరాల నుంచి ఏడాదికి ఏడాదికి కుబేరుల సంఖ్య పెరిగిపోతుంది. World number one number ten కుబేరుల్లో మన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. మరి భారతదేశం సంపద లేదు అని చెప్పేసి ట్రంప్ ఎలా అంటాడు? ట్రంప్ సంపద ఉంది భారతదేశానికి, భారతదేశానికి ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదని చెప్పి చెప్తున్నారు. కానీ సంస్కరణలు, గ్లోబలైజేషన్ నేపథ్యంలో భారతదేశానికి వచ్చి పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయని చెప్పి పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు వస్తూ ఉంటారు. ఇది ట్రంప్కి తెలియనటువంటి అంశం కాదు, ఎందుకంటే ఆయన బేసిక్గా వ్యాపారస్తుడు. కాబట్టి భారతదేశంలో పెట్టుబడులు పెడితే మీకు శ్రామిక వర్గం తక్కువగా వస్తుంది మిగతా దేశాల కంటే, ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది, లాభాలు ఎక్కువ వస్తాయి. కాబట్టి యాపిల్ కంపెనీ కూడా భారతదేశంలో పెట్టాలని నిర్ణయించుకున్నారు. కానీ వాళ్ళ ఆలోచనని ఆపివేస్తూ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి భారతదేశానికి ఆగ్రహం కలిగిస్తుంది. మరి ఆయన ఎందుకు ఆ విధమైన కామెంట్ చేశాడంటే వెరీ సింపుల్, అల్యూమినియం ఉక్కు మీద మనం రెసిప్రోకల్ ట్యాక్స్ వేసాం అమెరికాకి, దాని మీద రెసిప్రోకల్ ట్యాక్స్ వెయ్యాలి అని చెప్పి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి కంప్లైంట్ చేసాం. ఈ కంప్లైంట్ని బేస్ చేసుకొని ట్రంప్ భారతదేశం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. మరి ఈ కంప్లైంట్ కారణంగానే ఆయనకి ఒళ్ళు మండి యాపిల్ కంపెనీని భారతదేశానికి రాకుండా చేస్తున్నాడా, లేదంటే భారతదేశం మీద ఆయనకు ఒక రకమైనటువంటి ఈర్ష్య, లేదంటే ఆయనకి ఇష్టం లేనితనం ఉందా? ఎందుకంటే పాకిస్తాన్ ఇండియా యుద్ధం సమయంలో కూడా పాకిస్తాన్ పక్షాన్ని నిలిచాడు ఆయన. సో కాబట్టి ట్రంప్ ఏ ఉద్దేశంతో యాపిల్ కంపెనీని భారతదేశంలో పెట్టకుండా అడ్డుకుంటున్నారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.